వైసీపీ ప్రభుత్వం పైన నందమూరి బాలకృష్ణ హాట్ కామెంట్స్ చేశారు. వైసీపీ ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టిందని ఆయన ఆరోపణలు గుప్పించారు. స్వార్థ ప్రయోజనాల కోసమే పాకులాడుతుందని బాలకృష్ణ వెల్లడించారు. పారిశుద్ధ కార్మికులు, మున్సిపల్ ఇంజనీరింగ్ అవుట్సోర్సింగ్ సిబ్బందిపై తీవ్ర విమర్శలు చేసిన నేపథ్యంలో ఈ రిలే నిరాహార దీక్షలకు బాలకృష్ణ సంఘీభావం తెలిపారు. అయితే సమస్యల పరిష్కారానికి వైసీపీ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదని బాలకృష్ణ తెలిపారు. ఇక TDP పాలనలో అన్ని వర్గాలను అభివృద్ధి చెందిస్తామని ఆయన బాలకృష్ణ వెల్లడించారు. ఇక వైసీపీ పైన తీవ్ర విమర్శలు గుప్పించారు.
కార్మికులు సమ్మెకు మద్దతుగా గౌరవనీయులు హిందూపురం ఎమ్మెల్యే గారు గౌరవనీయులు బాలకృష్ణ గారికి మన అందరి తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా.
తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు తగిన ప్రాముఖ్యత ఇచ్చి వాళ్ళ ఏమేమి డిమాండ్స్ ఉన్నాయన్నీ కూడా నెరవేరుస్తూ ఆర్థిక వనరులను సృష్టించి ఎటువంటి లోటు ఎవరికి రాకుండా మన ఊరు మన పరిసరాలు బాగా అందంగా పరిశుభ్రంగా ఉండాలని, అలాగే మన పట్టణం సుందరంగా తీర్చిదిద్దే మా సోదరి మణులు ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నాం డిపార్ట్మెంట్ కూడా మనకి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అవుట్ సోర్సింగ్ మనకి 130 మంది ఉన్నారు. అలాగే పారిశ్రామిక మహిళ ఉద్యోగస్తులేమో సుమారుగా 280 మంది, అంటే మొత్తం అంతా కలిపి 410 మంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మనకి 22,000 మంది ఉన్నారు అన్ని మున్సిపాలిటీల్లో కలిపి. వాళ్ళు మరి వాళ్ళ వేతనాలు పెంచాలని వాళ్ళ కనీసం అవసరాలు తీర్చుకోవడానికి ధరలు పెరిగిపోతున్నాయి. ఇదేమో బాధుడే బాధుడు ప్రభుత్వం, అసలు ఇదే కర్మ అని ఇవాళ అందరూ పశ్చాత్తాపడుతున్నారు, ఇలాంటి ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకున్నారు అని. ఇప్పుడు ధరలు పెరిగిపోతున్నాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతున్నాయి. స్థిరీకరణ మనం అప్పుడు తెలుగుదేశం పార్టీ ఉన్న అధికారం ఉన్నప్పుడు మనం స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేసి ఎక్కడైతే మనకు ధరలు పెరుగుతున్నాయో వాటికి మరియు ఆ గోడౌన్స్ ఉన్న వాళ్ళకి కానీ పండించే రైతులకు
చేస్తున్నాము. పనిలో చేరినప్పటి నుంచి ఇప్పటి వరకు యా రోజు మాకు నెల నెల జీతం ఇచ్చిందే లేదు సార్. ఈ ప్రభుత్వము వచ్చినప్పటి నుంచి 70 రూపాయలు కేజీ బియ్యము, 4000 జీతం ఇస్తే ఎట్లా సరిపోతుందని నేను అడుగుతాను సార్. మీరు మీ ప్రభుత్వం వస్తే మీరన్నా ఆదుకుంటారని ఆశిస్తున్నాను సార్.
తప్పకుండా చేశాము. గతకాలంలో ఇప్పుడు చూశారు మీరంతా ఎలా ఉండేది మున్సిపాలిటీ, ఎంత అందంగా ఉండేది మన అన్ని చేసాం. ఇవాళ పశువుల కొట్టంలో తయారైంది.